Next andhraలో ఎన్నికలు రాబోతున్నాయి కదా, ఏ పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది?
chandrababu naidu వస్తారు.
ఎందుకు chandrababu naidu
ఎందుకంటే jagan అంత బాగా చేయలేదని మా ఉద్దేశం. IT పరంగా ఏం బాగా చేయలేదు, మెడికల్ లోపల కూడా ఎంత బాగా చేయలేదు. అందుకని chandrababu naidu వస్తే ఇప్పుడు ఏమైనా మారుతుందేమోనని మేము అనుకుంటున్నాం.
అంటే ఇప్పుడు చూసుకున్నాం అనుకో, jagan అలాగే jagan కాదు సారీ, pawan kalyan chandrababu కలిసి రాబోతున్నారు కదా, దానివల్ల ycpకి సీట్లు తగ్గే అవకాశం ఉందా?
మేబీ ఉండొచ్చు. ఎందుకంటే chandrababu naidu అందరికీ ఉంది, jagan అంటే అంతగా బాగా చేయలేదు. అదే ఉంది.
అంటే jagan గారు పేద మధ్యతరగతి వాళ్ళకి బాగా చేస్తున్నారు, సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి ఇస్తున్నారు అనే ఒక టాక్ ఉంది కదా, దాని గురించి ఏమంటారు?
మేడం ఒక రివ్యూ చెప్తారా?
మా జేబుల నుంచి బొక్క పెట్టే కదా అండి అందరికి ఇస్తుంది, అంతే.
Andhra Pradesh next CM.
అంటే chandrababu naidu గారు వస్తే IT development అనేది జరుగుతుంది అనుకుంటున్నారా?
మేబీ అవుతుంది అనుకుంటున్నాను.
బ్రో ఒక స్మాల్ రివ్యూ.
pawan kalyan గారికి chandrababu naidu గారికి తేడా అంటే ఏమని చెప్తారు? అంటే ఇద్దరిలో ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే chandrababu naidu వస్తే బాగుండేదని అనుకుంటున్నాం. తర్వాత pawan kalyan.
మరి ఈసారి jagan mohan reddy గారు 175కి 175 స్థానాల్లో గెలుపు విన్ను మేమే అవుతున్నాం అంటున్నారు, దాని గురించి ఏమంటారు?
Bro review చెప్పవా?
అది మొత్తం ఆయన కల, అది నిజమయ్యేది ఏం లేదు.
అంటే ఈసారి గట్టి పోటీ ఇస్తుందా లేకుంటే వన్ సైడ్ అయ్యే ఛాన్స్ ఏమైనా ఉందా?
నాకు తెలిసి chandrababu naiduే గెలుస్తారు, jagan అంత గట్టి పోటీ ఏమి ఇవ్వకపోవచ్చు.
ప్రజలు chandrababu naidu గారికి సానుభూతి ఓట్లు వేసే అవకాశం ఉందంటున్నారు ఎక్కువగా, దాని గురించి ఏమంటారు?
సానుభూతి అంటే ఇప్పుడు పోయినసారి కూడా jagan సానుభూతితోనే గెలిచాడు. ఇప్పుడు ఏమైనా అదేం లేదు, ఇప్పుడు chandrababu naidu మామూలుగానే గెలుస్తాడు.
ఫైనల్గా 2024లో andhraకి ముఖ్యమంత్రి ఎవరు అవబోతున్నారు?
chandrababu naidu.
ఆ అప్పుల్లో నేను నీకు ఇయ్యాల.
Thanks bro.
Thanks.